TV4 Telugu news కి స్వాగతం. దుబ్బాకపట్నంలోని పెద్దమ్మ గుడి దగ్గర జాతీయ బీసీ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో బీసీల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు కంకటి నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం మిరుదొడ్డి మండలం నుంచి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మండల యువజన అధ్యక్షుడిగా అంజీ ముదిరాజును ఎన్నుకున్నారు. దుబ్బాక పట్టణ బీసీ నాయకులు అందరితోని కూడా కలవడం జరిగింది. భవిష్యత్తులో రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు మూడు ప్రధాన పార్టీలో కూడా 60% టికెట్లను బీసీలకే కేటాయించాలని ప్రతిపాదన తీసుకొస్తా ఉన్నాం. ఫిబ్రవరిలో బీసీ గర్జన అనే సిద్దిపేటలో అనే వాదనతో సిద్దిపేట కేంద్రంలో బీసీ గర్జన సభ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. 10,000 మందితోని బీసీ గర్జన పెడతా ఉన్నాం. యువకులు, బీసీ నాయకులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం. భవిష్యత్తులో దుబ్బాక నియోజకవర్గం నుంచి దుబ్బాక మున్సిపాలిటీలో చైర్మన్ హోదాకు ఓసీలకు రిజర్వేషన్ ఇచ్చారన్నారు. బీసీలకు రానున్న ఎన్నికల్లో కూడా ఈసారి మున్సిపల్ చైర్మన్ పదవికి బీసీ రిజర్వేషన్ కేటాయించుతూ కోరుతూ ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోయా రాములు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు తోగుట అనిల్, సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభు, పవన్ కుమార్, శ్రీకాంత్, రాకేష్, పెంబర్తి భాస్కర్ పాల్గొన్నారు.
యువజన విభాగం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి మిరుదొడ్డి మండల యువజన విభాగం అధ్యక్షుడిగా మరి అంజీ ముదిరాజ్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా దుబ్బాక నియోజకవర్గంలోని దుబ్బాక మండలం మరియు పట్టణ